రైతుల కష్టాన్ని గుర్తించే విధంగా మున్సిపాలిటీ కార్మికుల ఆధ్వర్యంలో వివిధ పండ్లు, ఆకుకూరలతో డెకరేషన్ చేసి మట్టి బాలగణేశుని కొలువు తీర్చారు. కడప నగరంలోని ఓల్డ్ మున్సిపాలిటీ కార్యాలయంలో దాదాపు రెండు వందల యాభై కేజీల పండ్లు, ఆకుకూరలు, పచ్చి కూరగాయలు లాంటి అనేక రకాలతో సర్వసుందరంగా గణేష్ మండపాన్ని తీర్చిదిద్దారు. రైతులకు ఉపాధి కల్పించి పర్యావరణాన్ని కాపాడే విధంగా గ్రీన్ కడప రావాలనే ఉద్దేశంతో బాలగణేశుని కొలువు తీర్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. కడప ఓల్డ్ మున్సిపాలిటీ కార్యాలయం గణేష్ మండపం నుంచి మరిన్ని వివరాలను మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ అందిస్తారు.
కడప జిల్లా వ్యాప్తంగా రెండవ రోజు గణేష్ సందడి నెలకొంది. కడప నగరంలోని ఓల్డ్ మున్సిపాలిటీ కార్యాలయంలో ఇక్కడ మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో బాల గణేశుని కొలువు తీర్చి వివిధ వివిధ కూరగాయలతో పాటు పళ్ళు, ఆకుకూరలతో ఇక్కడ ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనము కడప నగరంలోని ఓల్డ్ మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ విగ్రహదాత ఉన్నారు అని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు విగ్రహాన్ని ఆ స్వామిని ఇక్కడ కొలువు తీర్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఆ, అన్ని చోట్ల మీరు ఎక్కడ చూసినా కూడా పిఓపి పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఉంటాయి విగ్రహాలు. బట్ ఇక్కడ మాత్రం ఆ, కడప మున్సిపల్ కార్పొరేషన్ కార్మికుల ఆ, నిర్మించిన ఈ వినాయకుడు మాత్రం న్యాచురల్గా మట్టితో, న్యాచురల్ కలర్స్ కలర్స్ కూడా ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడలేదు, న్యాచురల్ కలర్స్. దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే కా ఇక్కడ డెకరేషన్ మొత్తము కూరగాయలతో చేయడం జరిగినది. అంటే మన రైతులు రైతుల కష్టం కష్టాన్ని ఎత్తి చూపేటట్లు మా ఈ కూరగాయలతో డెకరేషన్ అనేది చేయడం జరిగింది.
మరి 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 కొంతమంది మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇది రెండో సంవత్సరం కదా ఇక్కడ వినాయకుడిని కూర్చోబెట్టడం, ఎలా అనిపిస్తుంది? అంటే మీ ఆధ్వర్యంలో జరుగుతుంది కదా, ఇక్కడ వివిధ పళ్ళు ఆకుకూరలతో కూడా స్వామివారిని సర్వసుందరంగా తీర్చిదిద్దారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఈరోజు ఇప్పటికే గత పోయిన సంవత్సరం నూతనంగా అడుగుపెట్టినాం. అట్లాగే నూతనంగా డిఫరెంట్గా, ఎందుకంటే ఈరోజు మొత్తం పెద్ద పెద్ద టెంట్లు వేసి విగ్రహాలు పెట్టి డీజేలు పెట్టి అనేక చేస్తున్నారు. మేము కడప కార్పొరేషన్లో ఎందుకంటే స్వచ్ఛ భారత్ రూపంలో ఉండాలి కాబట్టి కమిషనర్ గారు కానీ, పాలకవర్గం కానీ, ఎమ్మెల్యే గారు కానీ మొత్తం అందరూ దృష్టిలో పెట్టుకొని మేము మున్సిపల్ కార్మికులందరం ఇక్కడ ఏదో వేల రూపాయలు డబ్బులు ఇచ్చి వృధా చేసేది కాకుండా ఇట్లా రైతులకి ఉపాధి కల్పించేటట్టు, ఇట్లా పర్యావరణాన్ని కాపాడేటట్టు, అట్లాగే మొత్తం ఈరోజు గ్రీన్ కడప రూపంలో తీసుకొని రావాలని ఈరోజు పెట్టడం జరిగింది. అడుగుతూనే వెంటనే గతంలో మనం చేసిన సంవత్సరం సంబంధించింది పనులతో చేసాం. ఈసారి ఈరోజు బెండకాయ కానీ మొత్తం రెండు వందల యాభై కేజీలతో ఈరోజు అలంకారం చేయడం జరిగింది. అట్లాగే పచ్చి సరుకులు, దీనివల్ల ఉపాధి రైతులు ఉంటది. ఎందుకంటే వేలాది రూపాయలు వృధా చేసే రూపంలో ఈరోజు డీజేలు ప్రోగ్రామ్స్ సంబంధించి పెట్టడం అనేది కాకుండా కార్పొరేషన్లో గ్రీన్ కడప రావాలని రాబోయే కాలంలో అందరికీ గుర్తు పెట్టుకోవాలి ప్రజలు కానీ అందరూ గ్రీన్ కడప రూపంలో తీసుకుంటే మన ఆరోగ్యాలను కానీ కడుపుతారు, మన ఆరోగ్యాలు కానీ కాపాడుకోవచ్చు. ఈ విగ్రహం తీసుకోబోతాం, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి చెరువులలో పడేస్తా ఉంటాము. అదే నీళ్ళు వచ్చి ఈరోజు రైతులకి పొలాలు లేకపోతుంది. పొలాలు పోయి- పోయినప్పుడు అనేక జబ్బులు వస్తున్నాయి. రాబోయే కాలంలో అనేక విష జ్వరాలు వస్తాయి, అనేక రూపాలు వస్తాయి. కాబట్టి ఆ దోమలపై మొత్తం ఆ, ఆ, దోమలు ఎక్కువ ప- ప్రకటిస్తారు. కాబట్టి మేము అందుకే మట్టి విగ్రహాన్ని వేసిన వెంటనే ఒక సెకండ్ కానీ ఇక్కడ కానీ న్యాచురల్ కలర్, ఏమి ఆ కెమికల్ తో కలర్ కాదు, అది మొత్తం ఊరికట రఫ్ చేస్తే వినాయకుడు పైన మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి అందుకే కడప నగరంలో మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో మేము ఇట్లాంటి ప్రోగ్రాలు చేస్తాం. రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున ఆ గ్రీన్ కడప రూపంలో తీసుకొని పోవాలని మేము కోరుతూ కోరుకుంటున్నాం.
కడప నగరంలోని ఓల్డ్ మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విగ్రహం ప్రతి ఒక్కరు కూడా భక్తులు వచ్చి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఇక్కడ వివిధ కూరగాయలతో పాటు వివిధ ఆకుకూరలతో కూడా తీర్చిదిద్దామని చెప్పి అసలు రైతుల కష్టాలు ప్రజలు కూడా గుర్తించే విధంగా రెండు వందల యాభై కేజీలతో ఇక్కడ ఆకుకూరలు, పళ్ళు వివిధ రకాలతో ఇక్కడ సర్వసుందరంగా తీర్చిదిద్ద దిద్దడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మట్టి వి మట్టి వినాయకుడిని పూజించాలి, పర్యావరణాన్ని కాపాడ కాపాడాలని ఇక్కడ బాల బాల గణేశుని కూడా పెట్టడం జరిగిందని చెప్పి ఇది రెండో సంవత్సరం కాబట్టి మరి ఆ మరియు వచ్చే రోజుల్లో ఆ వినాయకుడిని మరింత తీర్చిదిద్దుతామని చెప్పి భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ బాల గణేశుని కూడా దర్శించుకోవాలని చెప్పి విగ్రహదాతతో పాటు మున్సిపాలిటీ కార్మికుల నాయకులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సర్తో షబ్బీర్, జెడ్ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.